Believe in God until you believe in yourself. Take risks in your life. If you win, you can lead. If you lose, you can guide. Strength is life, weakness is death. All powers is within you. You can do anything and everything. Thank you, sir. Thank you very much. Next. యువజనోత్సవాలతో పాటు డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారి జయంతిని కూడా మనం ఘనంగా నిర్వహించుకుంటూ ఆయనకు కూడా పుష్పాలను సమర్పించవలసిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాము. Thank you sir. ఈ కార్యక్రమంలో నెక్స్ట్ కార్యక్రమం దీప ప్రజ్వలన కార్యక్రమం. ఆ కార్యక్రమానికి అందరినీ ఆహ్వానిస్తున్నాము. అందరూ ఇక్కడ నుంచి అక్కడికి వస్తే దీప ప్రజ్వలన కార్యక్రమం.
Students.
If you weak physically, intellectually and spiritually, reject as poison. Everything is easy when you are busy, but nothing is easy when you are lazy.
Wow, very crazy. Huh? <laughs> Okay.
గట్టిగా ఉదయం నుంచి మేడం చాలా ఎంకరేజ్ చేస్తూ మీటింగ్ మొత్తాన్ని ఆర్గనైజేషన్ చేశారు. సో స్టెప్ తరపున, అదేవిధంగా మై భారత్ తరపున మేడంకి thanks చెప్తున్నాను. Thank you ma'am.
ఈ మీటింగ్ ఇంత బాగా జరగడానికి కారణం తాజున్నీసా మేడం. చెప్పగానే ఇవన్నీ అరేంజ్ చేసి, వాళ్ళు కాంపిటీషన్ కండక్ట్ చేసి, ఈ ప్రైజ్లన్నీ ఆర్గనైజ్ చేసి చేసిన తాజున్నీసా మేడంకి, వాళ్ళ టీం అందరికి కూడా, మన ఎలిజబెత్ మేడం గారికి, అందరికి కూడా నా thanks చెప్తున్నాను. స్టూడెంట్స్ అందరూ చక్కగా వచ్చారు, వారికి thanks చెప్తున్నాను. ఓట్ ఆఫ్ thanks మళ్ళీ ఆవిడ ఓట్ అయ్యారు మళ్ళీ మన తర్వాత. ఓట్ ఆఫ్ thanks Tajunnisaa. మీకు తెలుసు, ఇవాళ జనవరి 12వ తారీఖు. ఈ రోజుకి ఎంత ప్రాముఖ్యత ఉందంటే, ధర్మ పరిరక్షణ కోసం తన జీవితాన్ని త్యాగం చేసి విశ్వవేదిక మీద భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికే చాటి చెప్పిన గొప్ప మహనీయుడు శ్రీ స్వామి వివేకానంద జయంతి ఇవాళ వారి జన్మదినోత్సవం. చనిపోయిన తర్వాత వారి గురించి మనం చేసేదాన్ని జయంతి అంటాము. స్మరించుకోవటము, స్మరణ మహనీయుల మరణాన్ని కూడా మరణింపజేస్తుంది. వారిని అందరికీ మళ్ళీ మళ్ళీ పరిచయం చేయటానికి ఒక సందర్భంగా, వేదికగా అది మారుతుంది. అలాంటి ఒక గొప్ప మహనీయుని, the monk of India, ధర్మ పరిరక్షణ కోసం యువజనులని ఉత్తేజపరచడం కోసం కంకణం కట్టుకొని భారత జాతి ఔన్నత్యాన్ని అమెరికా నేలపైన తన చికాగో ఉపన్యాసం ద్వారా ప్రపంచానికి చాటి చెప్పిన వివేకానందుల వారి జయంతి ఇవాళ. ఆ సందర్భంగా మనకి ఇవాళ ఒక గొప్ప సుదినంగా ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఈ డాక్టర్ నిర్మల యాంఫీ థియేటర్ వేదిక మీదుగా ఈ కార్యక్రమాన్ని గొప్ప గొప్ప అతిథుల్ని పిలుచుకొని మనం చేసుకోవడం జరుగుతుంది. ఈ వేదికను అలంకరించిన PD DRDA శ్రీమతి విజయలక్ష్మి గారికి, వారు ఎన్నో కార్యక్రమాలున్నా వారి అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఇలాంటి యువజనోత్సవ కార్యక్రమాల్లో పాల్గొనటము వారు విధిగా భావించి ఇక్కడికి రావటము మనందరికీ ఆనందదాయకం. వారికి కరతాళ ధ్వనుల మధ్య మనం స్వాగత సుమాంజలి సమర్పించుకుందాము. అలాగే నెహ్రూ యువ కేంద్ర ఈ గుంటూరు జిల్లా బాధ్యతలు స్వీకరించి ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు యువతకు చేస్తూ తనదైన శైలిలో యువతను ఉర్రూతలూగిస్తున్న ఒక యువ అధికారిని కిరణ్మయి కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. ఒక ముఖ్య అతిథికి వారికి కూడా మనం కరతాళ ధ్వనుల మధ్య స్వాగతం పలుకుదాం. అలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్ సిఎస్ఆర్ఎంఓగా అద్భుతంగా విధులు నిర్వహిస్తూ ఇక్కడి పేషెంట్స్ కేర్ గురించి అహర్నిశలు పాటుపడుతున్న మన డాక్టర్ బివి రావు గారికి స్వాగతం పలుకుతాము కరతాళ ధ్వనుల మధ్యన. అలాగే మన డిప్యూటీ సిఎస్ఆర్ఎం అయిన డాక్టర్ శ్రీదేవి ప్రియ మేడం వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ మనం చెప్పిన ప్రతి పని కూడా పేషెంట్ కేర్లో భాగంగా చాలా ముఖ్యమని భావించి ఎంతో అద్భుతంగా విధులు నిర్వహిస్తున్న వారికి మన స్వాగతం. అలాగే ఇక్కడ ఒక మహిళగా ఉండి గ్రేడ్ 1 నర్సింగ్ సూపరింటెండెంట్గా ఉండి ఈ నర్సింగ్ ఆఫీసర్స్ అందరినీ ఒక తాటి మీదకు తీసుకొచ్చి అందరినీ ఒక టీం వర్క్ చేయిస్తూ పేషెంట్ ఫస్ట్ అనే కాన్సెప్ట్ తోటి ముందుకు తీసుకెళ్తున్న గొప్ప మహిళామణి శ్రీమతి గంగమ్మ గారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాము. వేదిక మీదున్న నర్సింగ్ ఆఫీసర్స్కి, నర్సింగ్ విద్యార్థులకి, చలపతి కాలేజ్ ఫార్మసీ ఉపాధ్యాయులు, స్టూడెంట్స్కి, మిగతా అందరికీ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా, శానిటరీ సెక్యూరిటీ వర్కర్స్ అందరికీ కూడా కారణాలు ఉన్నాయి. ఒకటి, యువజనులను ఉత్తేజపరిచి భారతదేశం ఇవాళ రోజున గొప్ప ప్రజాస్వామిక దేశంగా సంఘటితంగా ఉండటానికి వివేకానందుని ఉద్బోధనే కారణమని పూర్తిగా నమ్మే ఒక మనిషిని నేను. వారి పుస్తకాలు చదువుతూ నేను ఎంబీబీఎస్ ఆంధ్ర మెడికల్ కాలేజీలో రామకృష్ణ మఠంలో చదువుకొని పెరిగాను. Fear alone is death. ఆ టైంలో నాకు చాలా భయంగా ఉండేది. ర్యాగింగ్ కానీ, మిగతా స్టూడెంట్స్ కానీ, టీచర్స్ కానీ ఎలా పాస్ అవుతాం, ఎలా బయటపడతామని. వివేకానంద వారి quotation fear alone is death అని. నాకు ఎవరు గాడ్ ఫాదర్ లేరు, ఆయనకు ఒక ఏకలవ్య శిష్యుడిగా ఉండేవాడిని నేను. ఆయన పుస్తకాలు చదువుతూ నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ, ఆ బుక్స్ ఎంత మోటివేట్ చేస్తే మీరు చదివితే అర్థమవుతుంది వివేకానంద గారి బుక్స్. అలాంటి గొప్ప మహనీయుడి అడుగుజాడల్లో నాకు వారు ఎదురుగా ఉండి మార్గనిర్దేశం చేసినట్లుగా, నాతో వారు ప్రయాణించినట్లుగా నాకు ఇప్పటికీ అనిపిస్తూ ఉంటుంది. అలాంటి ఈ కార్యక్రమం నేను సూపరింటెండెంట్గా ఇక్కడ GGH జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా ఇవాళ మనం ఈ కార్యక్రమం ఎన్నో ఒత్తిళ్ల మధ్య జరుపుకుంటున్నాము. ఇంకొక మహనీయుడు ఇవాళే పుట్టాడు. మన ఆంధ్రప్రదేశ్ భీమవరం దగ్గర ఒక చిన్న విలేజ్లో పుట్టిన ఆ మహనీయుడు ఇన్ఫెక్షన్స్ డిసీజెస్కి, ముఖ్యంగా ఫార్మసీ స్టూడెంట్స్ వినాలి, ఇన్ఫెక్షన్స్ డిసీజెస్కి, ట్రాపికల్ డిసీజెస్కి, హెమటలాజికల్ డిసీజెస్కి, క్యాన్సర్కి, ఆఖరికి క్యాన్సర్ కూడా ఇవాళ రోజున మనం క్యాన్సర్కి ఆన్సర్ లేదు అన్న టైంలో ఉన్నాం ఇప్పటికి కూడా. ఆ రోజుల్లోనే దాదాపు 100 సంవత్సరాల క్రితము ఎన్నో గొప్ప గొప్ప మాలిక్యూల్స్ కనుక్కున్న ఆ మహనీయుడే డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు. ఒక సగటు సుబ్బారావు పేరు ఎన్నో వేల మంది పెట్టుకున్న ఆ రోజుల్లో ఒక పల్లెటూరులో, ఒక గ్రామీణ ప్రాంతంలో పుట్టి, గ్రామీణ రైతు కుటుంబంలో పుట్టి, మద్రాస్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదివి, హార్వర్డ్ యూనివర్సిటీలో ట్రాపికల్ డిసీజెస్ మీద చదువుకోవడానికి అమెరికా వెళ్ళి షిప్పులో వెళ్ళాడు ఆయన. ఆ రోజున గర్భవతి అయిన తన పెళ్ళాన్ని ఇక్కడ వదిలేసి, తన తండ్రి చనిపోయి ఒంటరిగా ఉంటున్న తన తల్లిని ఆ గర్భవతి అయిన మహిళ దగ్గర వదిలేసి, ఈ మానవాళికి ఏదో ఒక గొప్ప మందులను అందించాలి. అప్పట్లో మీకు తెలుసు, ప్లేగు, కలరా, మలేరియా, ట్యూబర్క్యులోసిస్ ఇవి చాలా ర్యాంపెంట్గా అసలు అవేంటో కూడా తెలియని రోజులు అవి. సో ఏదో ఒకటి కనుక్కోవాలని అన్నీ వదిలేసి 53 ఏళ్లే బతికి ఉన్న ఆ మనిషి, ఆ మహనీయుడు అమెరికా పడవ ఎక్కి అక్కడే చనిపోయాడు. మళ్ళీ వెనక్కి రావడం కూడా కుదరలేదు దానికి. ఎందుకు చెప్తున్నానంటే అంత గొప్పగా ఆయన ఆవిష్కరణల కోసము ఒక మైక్రోస్కోప్ ముందు కూర్చొని గొప్ప గొప్ప మాలిక్యూల్స్ కనుక్కొని ఇవాళ రోజున చెక్కు చెదరకుండా ఆ మాలిక్యూల్స్ ఇంకెవరు కనుక్కోలేరు. ఆ మాలిక్యూల్స్ మానవాళి ఎంతో వేల లక్షల కోట్ల మందికి ప్రాణభిక్ష పెట్టిన మాలిక్యూల్స్, అట్లా ఇట్లాంటివి కాదు. ఇప్పుడు చాలా మాలిక్యూల్స్ వస్తున్నాయి, మళ్ళీ అవి కాలగర్భంలో కలిసిపోతుంటాయి, మళ్ళీ అవి ఉపయోగపడవు అవి. అలా కాకుండా ఇప్పటికి కూడా మనుగడలో ఉన్న అద్భుతమైన మాలిక్యూల్స్ కనుక్కున్న గొప్ప మహనీయుడే డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు. వారు కూడా ఈ రోజునే పుట్టడం, వారిద్దరికీ జయంతి వేడుకలు. ఈ జీజీహెచ్ డాక్టర్ నిర్మల గారు, ఆవిడ సైకియాట్రిస్టు, ఇక్కడ కాలేజీ స్టూడెంట్, 1961 బ్యాచ్, ఇక్కడ చదువుకొని అమెరికాలో సైకియాట్రిస్ట్గా స్థిరపడి 3 ఏళ్ల క్రితం చనిపోయిన ఆవిడ కట్టించిన ఈ యాంఫీ థియేటర్లో మనం మాట్లాడుకోవటం, అది కాకతాళీయమైనప్పటికీ ఇలాంటి గొప్ప మహనీయులు ఈ చరిత్రలో వారు లేకపోయినా.